ఒరిస్సాలో సంధ్యా సమయంలో, అంటే సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో మంచిగా ప్రయాణం సాగుతుంది. నాకు ప్రయాణం మొదలుపెట్టి నుంచి, అంటే మనం ఒడిస్సాలోకి వచ్చిన నుంచి దాదాపు ప్రతి క్షణం ఎంత బాగా అనిపిస్తుందంటే, చక్కటి పల్లెటూళ్ళు, అలాగే మంచి పంట పొలాలు, ఎటు చూసిన చెట్లు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మామిడి చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఒకవైపు పూర్తిగా పూత, ఇంకోవైపు ఏమో పాతగా మామూలు ఆకులతో చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి పల్లెలు. ప్రత్యేకించి ఇక్కడ పల్లెలు, మనుషులు ఇవన్నీ చూస్తుంటే నాకు నా చిన్నతనం గుర్తొస్తుంది. ఇప్పుడు మన పల్లెల్లో ఇవన్నీ లేవు. ఆవులు, గేదెలు అంటే మనది స్పెషల్ ఫార్మింగ్, డైరీ ఫార్మింగ్లో తప్పితే ప్రత్యేకించి చూడలేకపోతున్నాం. ఇదివరకు అలా కాదు. మా చిన్నప్పుడు పల్లెల్లో అందరి దగ్గర ఆవులు ఉండేవి, పశువులు ఉండేవి. ఇల్లు చూడండి, ఇల్లు ఎంత ప్రశాంతంగా హాయిగా ఉన్నాయంటే, ఎలా మట్టిల్లు పెంకుటిల్లు మనం చూద్దాం అనుకున్నా ఎక్కడ దొరకటం లేదు. నాకు ఇవన్నీ ఇష్టం, సో అందుకు నేను ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలు చూడండి, అసలు టైర్ బళ్ళు వేసుకొని చక్కగా టాటాలు చెప్తా, మనోళ్ళకి పుస్తకాల బ్యాగులు మోసేదానికి సరిపోవటం లేదు టైం. అసలు నాకైతే మాత్రం చాలా చాలా నచ్చింది. చక్కగా పొలాలని ఆనుకుని ఉన్న పల్లెలు, అలాగే చుట్టూ చెట్లు, కొండలు, చాలా చాలా బాగుంది. మనకి లేవా అంటే ఉన్నాయి, కానీ మనతో పోల్చుకుంటే కొంచెం మనం పాతకాలంలో కొంతకాలం వెనక ఉన్న పరిస్థితులన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. నాకు అది ఇష్టం. నేను టెక్నాలజీ, సాంకేతికతని అంతా వాడతాను, కానీ ఇలా పాత పద్ధతిలో ఉండటానికి ఇష్టపడతాను. మీకు ఎలాగో అనిపిస్తుందా? మీకు కూడా అలా అనిపిస్తే ఏంటనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే సంధ్యా సమయం, సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు, ఇంకా అది మామూలు లేదనమాట, అద్భుతంగా ఉంది. అసలు నిజానికైతే మేము ముందున్నది ఇంకా ఘాట్ అటవీ ప్రాంతం, దానివల్ల కొంచెం తొందరగా వెళ్ళిపోతున్నాం, లేకపోతే ఇంకా ఆగాగి వెళ్ళే పరిస్థితి ఉంది. కానీ ముందుని అడవిలో ఏనుగులు ఎక్కువ తిరగటం వల్ల చీకటి పడితే మమ్మల్ని వెళ్ళనివ్వరు అనమాట. దానికోసం కొంచెం త్వర త్వరగా వెళ్తాను. అయినా బాగా అనిపించే చోటు ఎక్కడికైనా వచ్చినా ఖచ్చితంగా ఆగిపోవటమే, అందుకే కదా వచ్చింది. ఏమంటారు?
నేను లాస్ట్ టైం వచ్చేటప్పటికి మొత్తం ఇదంతా మంచి గ్రీన్గా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి ఒక రెండు నాకు గుర్తున్నాను.
చాలా బాగుండేది. వాటర్ అంతా మంచి ఫ్లో వచ్చేది. ఇప్పుడు మారింది. సో మనం చూసి ఏ ప్లేస్ కూడా ఎప్పుడు ఒకేలా ఉండదు, మారింది. ఇది నా ఒపీనియన్. అలాగే ఇక్కడ ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. ఆ రోడ్లన్నీ కూడా వర్క్ చేస్తున్నారు.
2 మినిట్స్ అవుతావా? 2 మినిట్స్ ప్లీజ్, నేను మళ్ళీ వచ్చేస్తాను.
మోస్ట్లీ అంతా కొండల ఏరియా, దాదాపు అంతా ఘాట్ రోడ్స్. మేమైతే ఈ కొండ అవతల నుంచి వచ్చాం. అక్కడంతా ఘాట్ రోడ్లను దాటుకుంటూ చాలా మట్టుగా కొండలన్నీ పోడు కొట్టేస్తున్నారు, పోడు వ్యవసాయాలు అవుతున్నాయి. లాస్ట్ టైం మేము వచ్చేటప్పుడు ఇక్కడ పెద్ద అసలు మనుషులు తిరిగే పరిస్థితులు ఏం కనపడలేదు. ఈ ప్లాంటేషన్ అయితే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ అంతా ఇటుకలు బట్టి పెట్టేశారు. పక్కనే వాటర్ స్ట్రీమ్ ఉంది, సో దానివల్ల అనుకుంటా. ఓ ఇక్కడ ఏకంగా డ్యామ్, చెక్ డ్యామ్లా క్రియేట్ చేసి మొత్తం అంతా వాటర్ సోర్సెస్ అంతా ఇక్కడ వాటర్ ఫ్లో వచ్చేలా క్రియేట్ చేశారు. దాంతో మొత్తం ఇదంతా తడిసిపోయింది. మనిషి తలుచుకుంటే ఏమైనా అవుతుంది, చేస్తాడు, చేసి తీరతాడు. కాకపోతే దానివల్ల మనకి లాభం ఉండాలి అంతే, మిగిలింది ఏ పని అయిపోద్ది. అవునంటారా కాదంటారా?